పల్నాడు మట్టి తల్లి, పల్నాడు మట్టి తల్లి, పల్నాడు మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో
మనకాసు మహేష్
గురజాల గడ్డ మీద ఉదయించిన సూర్యుడే
మనకాసు మహేష్ అన్న.
పల్నాడు మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో
మనకాసు మహేష్ అన్న.
గురజాల గడ్డ మీద ఉదయించిన సూర్యుడే
మనకాసు మహేష్ అన్న.
తొంభై ఏండ్ల రాజకీయ అనుభవాల ఇంటిలో
మనకాసు మహేష్ అన్న.
బ్రహ్మానంద రెడ్డి గారి ఆశయాల పంటవో
మనకాసు మహేష్ అన్న.
కాసు వంశంలోన మేలిమి బంగారమో
మనకాసు మహేష్ అన్న.
గురజాల ఎదల మీద విరిసిన సింధూరమో
మనకాసు మహేష్ అన్న.
పల్నాడు గడ్డ పౌరుషాల పులి బిడ్డరో
మనకాసు మహేష్ అన్న.
పండు వెన్నెలై కాసిన పున్నమిలో చంద్రుడే
మనకాసు మహేష్ అన్న.
పల్నాడు మట్టి తల్లి, పల్నాడు మట్టి తల్లి, పల్నాడు మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో
మనకాసు మహేష్ అన్న.
గురజాల గడ్డ మీద ఉదయించిన సూర్యుడే
మనకాసు మహేష్ అన్న.
నాగార్జున సాగరు నిర్మాణకర్త బిడ్డరో
మనకాసు మహేష్ అన్న.
అన్నదాత రైతన్నల పచ్చని మాగానివో
మనకాసు మహేష్ అన్న.
ప్రజల సొంత ఇంటి కలను ఊపిరి పోస్తున్నవో
మనకాసు మహేష్ అన్న.
కృష్ణమ్మ జలాలు ప్రతి ఇంటికి రప్పిస్తివో
మనకాసు మహేష్ అన్న.
వైద్య కళాశాలను తెప్పించిన జన యోధుడో
మనకాసు మహేష్ అన్న.
ధర్మానికి దారి చూపే దయగల మా రాజువే
మనకాసు మహేష్ అన్న.
పల్నాడు మట్టి తల్లి, పల్నాడు మట్టి తల్లి, పల్నాడు మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో
మనకాసు మహేష్ అన్న.
గురజాల గడ్డ మీద ఉదయించిన సూర్యుడే
మనకాసు మహేష్ అన్న.
తెలుగుదేశ అక్రమాల రంకు బయట పెడితివో
మనకాసు మహేష్ అన్న.
అవినీతి దొంగలపై నిప్పులు కురిపించెను
మనకాసు మహేష్ అన్న.
నీతి లేని నేతలకు సింహ స్వప్నమాయరో
మనకాసు మహేష్ అన్న.
ప్రత్యర్థుల కుట్రలను చిత్తు చిత్తు చేసరో
మనకాసు మహేష్ అన్న.
దమ్ముందా నడిగినోళ్ళ దుమ్ము దులిపినోడురో.
మన కాసు మహేష్ అన్న.
గురజాల ప్రాంత ప్రగతి వెన్నుముకైనోడురో.
మన కాసు మహేష్ అన్న.
పల్నాడు మట్టి తల్లి, పల్నాడు మట్టి తల్లి, పల్నాడు మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో.
మన కాసు మహేష్ అన్న.
ఓహో గురజాల గడ్డ మీద ఉదయించిన సూర్యుడే.
మన కాసు మహేష్ అన్న.
వైఎస్ఆర్ సిపి జెండ కండ్ల కత్తుకున్నడో.
మన కాసు మహేష్ అన్న.
జగనన్నాగాశయాల ప్రగతి రథం ఆయరో.
మన కాసు మహేష్ అన్న.
గతి తప్పిన బతుకులకు బలం బలగమోయరో.
మన కాసు మహేష్ అన్న.
ఆ బడుగు బలహీనులతో బంధమల్లుకున్నడో.
మన కాసు మహేష్ అన్న.
కష్టమన్న నిరుపేదల కన్నీళ్లను దుడిసరో.
మన కాసు మహేష్ అన్న.
నమ్ముకున్న తమ్ముళ్లకు చేయుతనందించరో.
మన కాసు మహేష్ అన్న.
పల్నాడు మట్టి తల్లి, పల్నాడు మట్టి తల్లి, పల్నాడు మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో.
మన కాసు మహేష్ అన్న.
ఓహో గురజాల గడ్డ మీద ఉదయించిన సూర్యుడే.
మన కాసు మహేష్ అన్న.
సుందరంగ రహదారులు నిర్మాణం జరిపెరో.
మన కాసు మహేష్ అన్న.
గురజాల అభివృద్ధిని అందలమెక్కించెను.
మన కాసు మహేష్ అన్న.
ఇంటి పెద్ద కొడుకు తీరు సేవలు చేస్తున్నాడో.
మన కాసు మహేష్ అన్న.
పల్నాడు రూపురేఖ మార్చిన జననేతరో.
మన కాసు మహేష్ అన్న.
ఆహా ప్రజా దీవెన పొందిన నిరుపేదల నేస్తమో.
మన కాసు మహేష్ అన్న.
మహేష్ అన్న గెలుపు కోరి అడుగులు మనమెద్దమో.
అన్నలారా అక్కలారా.
పల్నాడు మట్టి తల్లి, పల్నాడు మట్టి తల్లి, పల్నాడు మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో.
మన కాసు మహేష్ అన్న.
ఓహో గురజాల గడ్డ మీద ఉదయించిన సూర్యుడే.
మన కాసు మహేష్ అన్న.
పల్నాడు మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడో.
మన కాసు మహేష్ అన్న.
తప్పకుండా మే పదమూడు జరిగే పోలింగ్ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవటం ఖాయం సోదరులారా. ఈ రోజున మీరు చూస్తున్నారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు మీ కుటుంబం కొరకు, మీ పిల్లల కొరకు, మీ కొరకు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, రైతు భరోసా కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఆసరా కానీ, చేయూత కానీ, ఇలాగ అనేక పథకాలు ఒక్కొక్క కుటుంబానికి లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు లబ్ధి చేకూర్చాడు. సొంత ఇల్లు లేని వారికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తున్నాం. ఇంకా ఎవరైనా మిగిలిపోతే రెండు నెలల్లో సర్వే చేపించి మన ఇరికేపల్లిలో, మరీ ముఖ్యంగా మన ఎస్సీ బీసీ కాలనీలో ఎవరున్నా సరే వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చి రెండు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టించబోతుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
నీళ్ళ సమస్య ఉంటే పైప్ లైన్ వేసాం. అంతేకాదు, గతంలో ఇరికేపల్లి అంటే ఒక గ్రామం, అంతేనా? డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇరికేపల్లి ఒక గ్రామంగా ఉంది. ఈ రోజున దాచేపల్లి పట్టణంలోని అంతర్భాగ భాగం గుండెకాయ లాంటిది ఇరికేపల్లిగా తీర్చిదిద్దాం సోదరులారా. హాయిగా అన్ని వస్తువులు కల్పిస్తున్నాం. ఇంతకుముందు ఏ పనున్నా ఎంఆర్ఓ ఆఫీస్, ఎండిఓ ఆఫీస్ చుట్టూరు తిరగాల్సింది మీ నడిబొడ్డులో సచివాలయం నెలకొల్పి వాలంటీర్లు పెట్టి పెన్షన్ ఇంటికి వచ్చేటట్టు చేశాం. చేసామా లేదా పెన్షన్? కానీ చంద్రబాబు నాయుడు గారు అక్కసుతో, కోపంతో, కుళ్ళుతో ఆ వాలంటీర్ని ఎలక్షన్ కమిషన్ దగ్గర పోయి ఆపి పాపం రెండు నెలల నుంచి అవ్వా తాతల్ని మండు టెండలో నడిపిస్తున్నాడు. తప్పకుండా వాళ్ళ ఉసురు తగులుతుంది. జూన్ నాలుగున ఖచ్చితంగా పర్మనెంట్ గా రాజకీయాల్ని స్వస్తి చెప్పే పరిస్థితి వస్తుంది చంద్రబాబు నాయుడు గారికి అని తెలియజేసుకుంటున్నాం. అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు ఇందాక పెద్దలు యేసురత్నం గారు చెప్పినట్టు తాగునీటి పథకం తీసుకొచ్చాం దాచేపల్లి పట్టణానికి. దాదాపు పదహారున్నర కోట్లతో శాంక్షన్ అయింది. వచ్చే రెండు మూడు నెలల్లో పనులు మొదలు పెడతారు. వచ్చే పద్దెనిమిది నెలల్లో, అమ్మా నేను చెప్పేది ఐదు ఆరు ఏడు సంవత్సరాలు కాదు, వచ్చే పద్దెనిమిది నెలల్లో ప్రతి వీధికి మళ్లీ పైప్ లైన్ లేసి ఇంటికి కుళాయి బిగించి కృష్ణా నీళ్లు మీ ఇంట్లో పడేటట్టు చేస్తాడు మీ బిడ్డ కాసు మహేష్ రెడ్డి అని తెలియజేస్తున్నారు. ఉన్నాయి ఒకటి రెండు పనులు ఆగిపోయినాయి వాస్తవమే. ఎందుకంటే దాచేపల్లిలో కొట్ల బజార్ అభివృద్ధి చేశాం, ముత్యాలంపాడు చేశాం, నారాయణపురం చేశాం, ఇరికేపల్లి రోడ్డు కూడా నిధులు తీసుకొచ్చాం, కోటి రూపాయలు శాంక్షన్ చేశాం, టెండర్లు అయిపోయినాయి, కాంట్రాక్టర్ వచ్చాడు. కానీ ఆ కాంట్రాక్టరు కుటిల రాజకీయాలు చేస్తూ తెలుగుదేశంలోకి పోయాడు. రేపు రెండు నెలల్లో ఖచ్చితంగా ఇదే ఇరికేపల్లి రోడ్డు బ్రహ్మాండంగా హైవేలా తయారు చేస్తామని తెలియజేస్తున్నారు. ఏది ఏమైనా ఈరోజు ఈ ప్రచార సభలో పాల్గొన్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.